భారీ వర్షాలతో తల్లడిల్లిన తెలుగు రాష్ట్రాల ప్రజలు తుఫాన్ అనే పేరు వింటే భయకంపితులైపోతున్నారు. దేశంలో ఇప్పటికే మనం తిత్లీ తుఫాన్ చూసాం, హుదూద్ వంటి డెడ్లియెస్ట్ తుఫాన్ని కూడా చూసాం. చాలా ప్రాంతాల్ని అల్లకల్లోలం చేసేసే అవి. ఇప్పుడు మోంతా తుఫాన్ కూడా ఏపీ, తెలంగాణ ప్రజల్ని వణికిస్తోంది. అయితే మోంతా తుఫాన్కి ఆ పేరు ఎలా వచ్చింది? అసలు తుఫాన్లకి పేర్లు ఎందుకు పెడతారు, ఎవరు పెడతారు? ఇలా చాలా డౌట్స్ ఉన్నాయి జనాలకి. సో ఆ వివరాలు ఒకసారి చూద్దాం. ఉత్తర హిందూ మహాసముద్రంలో ఏర్పడిన మోంతా తుఫాన్ పేరుని థాయిలాండ్ సూచించింది. థాయ్ భాషలో మోంతా అంటే సువాసన ఇచ్చే పండు అని అర్థమట. ఈ పేరు ప్రపంచ వాతావరణ సంస్థ ఏర్పాటు చేసిన తుఫాన్ల పేర్ల వ్యవస్థ ప్రకారం ఎంపికైంది. ప్రపంచవ్యాప్తంగా 6 ప్రాంతీయ ప్రత్యేక వాతావరణ కేంద్రాలు ఆర్ఎస్ఎంసీ ఉంటాయి. వీటితో పాటు 5 ప్రాంతీయ ఉష్ణమండల తుఫాన్ హెచ్చరికల కేంద్రాలు టీసీడబ్ల్యూసీ పేర్లు ఏర్పాటయ్యాయి. తుఫాన్ల గురించి హెచ్చరికలు, సూచనలు జారీ చేయటం, వాటికి పేర్లు పెట్టడం వీటి యొక్క విధి, వీటి పని అని చెప్పొచ్చు. ఈ 6 ప్రాంతీయ కేంద్రాల్లో ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ ఐఎండీ కూడా ఉంది. ఈ కేంద్రాలు 13 సభ్య దేశాలకు తుఫాన్లకి సంబంధించిన సమాచారాన్ని ఇస్తాయి. కొత్త తుఫాన్ ఏర్పడినప్పుడు ఆ ప్రాంతీయ కేంద్రం సభ్య దేశాలు రూపొందించిన జాబితాలో నుంచి నిబంధనల మేరకు సరైన పేరుని ఎంచుకుంటూ ఉంటుంది. అలానే ఇప్పుడు ఏర్పడినటువంటి తీవ్ర వాయుగుండానికి మోంతా అనే తుఫాన్ని ఎంచుకున్నారు. థాయిలాండ్ సూచించింది ఆ పేరుని. ఈ 13 దేశాల్లో భారత్, బంగ్లాదేశ్, మాల్దీవులు, Myanmar, Oman, Pakistan, Sri Lanka, Thailand, Iran, Qatar, Saudi Arabia, UAE, Yemen దేశాలు ఉన్నాయి. ఈ దేశాల సూచనల ఆధారంగా తుఫాన్ల పేర్లు అక్షర క్రమంలో ఉపయోగిస్తారు, ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో. ఒక్కో దేశం 13 పేర్లతో ఒక జాబితాని సిద్ధం చేస్తుంది. అలా మొత్తం 169 పేర్ల జాబితా ఇప్పటికే రెడీగా ఉంది. బంగాళాఖాతం, అరేబియా సముద్రాల్లో పుట్టే తుఫాన్లకి ఈ పేర్లు పెడతారు. తుఫాన్లకు పేర్లు పెట్టే ప్రక్రియ ప్రపంచంలో 20వ శతాబ్దంలో ప్రారంభమైంది. తొలుత స్త్రీల పేర్లు పెట్టేవారు. 1979లో పురుషుల పేర్లను పెట్టడం ప్రారంభమైంది. అరేబియా సముద్రం, బంగాళాఖాతాల్లో ఏర్పడే తుఫాన్లకి పేరు పెట్టడం 2000 సంవత్సరంలో United Nations Economic and Social Commission for Asia and Pacific, అలానే వరల్డ్ మెట్రలాజికల్ ఆర్గనైజేషన్ సంయుక్తంగా ప్రారంభించాయి. 13 దేశాల ప్యానెల్ సభ్య దేశాలు ప్రతిపాదించిన పేర్లని ఆయా దేశాల అక్షర క్రమంలో ఉంచుతారు. ఈ దేశాల జాబితాలో మొదటి ప్రాధాన్యత బంగ్లాదేశ్కి దక్కింది, రెండో ప్రాధాన్యత భారత్కు దక్కింది. ఆ తర్వాత ఇరాన్, మాల్దీవులు, ఒమన్, పాకిస్తాన్, ఖతార్ ఇలా ఇతర సభ్య దేశాలకి ప్రాధాన్యతలుంటాయి. అసలు తుఫాన్లకి పేర్లు ఎందుకు అవసరమా? ఈ డౌట్ వస్తోంది కదా. సాధారణంగా తుఫాన్ సంభవించినప్పుడల్లా అలానే పిలుస్తాం. తుఫాన్లకి పేర్లు పెట్టడం వల్ల అధికారులు, సైంటిస్టులు, విపత్తుల నిర్వహణ శాఖ, మీడియాతో పాటు సామాన్య ప్రజలకి సౌకర్యవంతంగా ఉంటుంది. ఒక్కో తుఫాన్ సృష్టించే విలయం నేపథ్యంలో వాటికి భిన్నంగా పేర్లుంటే ఆ తీవ్రతని విశ్లేషించడానికి వీలవుతుంది. తుఫాన్ని గుర్తుపెట్టుకోవడం, తుఫాన్ కదలికలపై హెచ్చరికలు చేయటం సులభం అవుతుంది. ఒకేసారి 2-3 తుఫాన్లు వస్తే వాటిని గుర్తించడానికి వీలవుతుంది. వీటికి పేర్లుంటేనే అది జరుగుతుంది.
అయితే తుఫాన్లకి పేర్లు ప్రతిపాదించడంలో కొన్ని నిర్ణీత ప్రమాణాలు పాటించాలి. ఒకసారి వాడిన పేరు మళ్ళీ వాడకూడదు. పొలిటికల్ పార్టీ లేదంటే మతం, జాతిని కించపరిచేలా పేర్లు ఉండకూడదు. పేర్లు సులభంగా ఉచ్చరించడానికి వీలుండాలి. అంతేకాదు, తుఫాన్ పేరు 8 అక్షరాలు మించకూడదు.